సార్ మీ పేరు?
నా పేరు రఘు, అడ్వకేట్. నేను ఊసా రఘు అంటారు నన్ను.
సార్ మనకు ఆల్రెడీ ఏపీలో ఎలక్షన్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక పక్కన ఎన్డీఏ కూటమి, ఒక పక్కన జగన్ గారు సింగిల్గా వస్తున్నారు అంటున్నారు. సార్ ఏపీ ఎలక్షన్ సార్ ఎలా ఉండబోతుంది? ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
ఏపీ ఎలక్షన్స్లో first of all all policies raised by Jagan. Jagan ద్వారా ప్రతి ఇంటికి ఒక పాలసీ వెళ్ళింది. అసలు ఏపీలో పాలిటిక్స్ అంటేనే most corrupted and finance expensive politics ఏపీలో. జగన కూటమ సెకండరీ, ఎవరైనా సరే ఎంత ఖర్చు పెట్టుకుంటారని ఒకటి. తర్వాత ఏపీలో పాలిటిక్స్ని పొలిటికల్ బిజినెస్ మేనేజ్మెంట్ యాంగిల్లో చూడాలి, రాజకీయాలలో చూడొద్దు. ఏ రాజకీయ వ్యాపారంలో ఏపీలో ఎవరు అప్పర్ హ్యాండ్ ఉంటారు అనుకుంటే ఈరోజు పరిస్థితి ప్రకారము, చేసిన పాలసీస్ ప్రకారము పబ్లిక్స్ ఎంజాయ్, ప్రతి ఇంటికి ఒక పాలసీ వెళ్ళింది కాబట్టి మండల స్థాయి వరకు మెజారిటీ ఓట్ బ్యాంక్ జగన్ ఫేవరే ఉన్నదండి. కూటమి విషయానికి వస్తే నా ఎక్స్పెక్ట్, నా పర్సనల్ ఒపీనియన్, కూటమి విషయానికి వస్తే వాళ్ళ మీద కూటమి అయినరు కానీ టెక్ ఇప్పుడు ఒక రూమర్ ఏముందంటే బీజేపీలో జనసేనలో చంద్ర చంద్రబాబు మనుషులే ఉన్నారనే ఒక రూమర్ నడుస్తుంది. ఎవరికైతే చంద్రబాబు టీడీపీలో అకామిడేట్ చేయలేకపోయాడో వారికి బీజేపీలో జనసేనలో అంటే ఓ bottles are new but liquor is same. That is my opinion.
Sir అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఎంతవరకు మెజార్టీ రావచ్చు?
పిఠాపూర్లో పవన్ కళ్యాణ్ అనేది జస్ట్ అక్కడ లోకల్ పాలిటిక్స్ ప్రకారము క్యాస్ట్ బేస్డ్ ఓట్ ప్రకారం ప్రకారం పవన్ కళ్యాణ్కి ఉంటుందండి. Political management if they are కూటమి is fair, Pawan Kalyan is going to be win. కూటమి is unfair, Pawan Kalyan going to be lose. That is the my opinion.
Mangalagiri నుంచి లోకేష్ గారు ఈసారి విన్ అవ్వచ్చు అంటారా?
మా లోకేష్ ఛాన్స్ ఉందండి. ఎందుకంటే పబ్లిక్ వ్యక్తిగతంగా కొంటే కొన్ని ఎంత పాలిటిక్స్ కూటమి కూటమి జగన్ అని మాట్లాడుకున్నా కూడా కొంచెం individual capacity, last time last time చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి గెలవటానికి. అక్కడ క్యాస్ట్ కానీ పార్టీలు చూడరు, కొన్ని క్యారెక్టర్స్ గెలుస్తాయి అంతే.
సార్ అలాగే రీసెంట్గా కొన్ని రోజుల నుంచి వైఎస్ సునీతమ్మ గారు అయితే ప్రెస్ మీట్లు పెట్టి వీడియోస్ రిలీజ్ చేసి కానీ మా బా మా నాన్నకి న్యాయం చేయలేదని అడుగుతున్నారు.
అదే చెప్తున్నా, ఏపీ పాలిటిక్స్ అనేది పొలిటికల్ బిజినెస్ మేనేజ్మెంట్. ఎవరు ఎవరిని నమ్మరు, ఓటర్స్ చాలా ఇంటెలిజెంట్ వారు. Everything is depend on money. Law is different, practical go practicality is different in the A P politics. Richest politics in the India is the A P, next Telangana.
అలా
So ఆస్పెక్ట్స్లో సునీతాది కూడా ఫ్యాక్టర్స్ పనిచేయవు. సునీత ఫ్యాక్టర్ పనిచేయదు.
అదేమి మైలేజ్ అవ్వదంటారా సార్ ఇతర పార్టీలకి?
అది ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుగు లేటెస్ట్ ఇన్సిడెంట్ కాదు అది. ఇప్పుడు వచ్చిన ఎలక్షన్స్ ముందు వచ్చిన ఇన్సిడెంట్ కాదు అది. అది ప్రజలు అలవాటు పడ్డ ఇన్సిడెంట్ అది. సమ్ ఎక్స్ వాళ్ళ ఫాదర్ ఎక్స్పైర్డ్ అయ్యిండు, law and law do its own course, అది లాలో వెళ్ళిపోతుంది. అది అది ఎవరి మీద ఎప్పుడు ఎలిగేషన్ చేసిన ఇన్నాళ్ళు ఎందుకు కామ్గా ఉన్నది ఆమె?
అది మర్డర్ కింద అని చెప్పేసి అన్నారు కదా.
అది ఏదన్నా కానీ కోర్టు చూసుకుంటుంది కదా అది.
ఓకే.
దానికి ఎలక్షన్ ఓట్ బ్యాంక్ సంబంధం లేదని నా ఒపీనియన్.
అలాగే హిందూపురం నుంచి బాలకృష్ణ గారు ఈసారి మళ్ళీ విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ఆ బాలకృష్ణ అంటే అది చెప్తున్నా, కొన్ని క్యారెక్టర్స్కి పర్సనల్ ఇమేజ్ కొంచెం ఆ యొక్క ఎఫెక్ట్ ఉంటుందండి. దాని ప్రకారం పార్టీకి సంబంధం, irrespective of party, out of Chandrababu, Jagan, Balakrishna, Pawan, వీళ్ళందరూ ఫ్యాక్ట్, లోకేష్, సునీత, ఇంకో ఫోర్ ఫైవ్, షర్మిల షర్మిల అనేది కాంగ్రెస్ పార్టీ ఎఫెక్టెడ్ పర్సన్ ఆమె.
పార్టీకి సంబంధం లేకుండా. షర్మిల గారు? ఉమ్.
ఆమె గురించి నాకు ఐడియా లేదు. వీళ్ళు మాత్రం నా ఒపీనియన్ ఇది. Okay,
sir, అలాగే గుడివాడ నుంచి కొడాలి నాని గారు, మన అనిల్ కుమార్ యాదవ్ గారు ఎందుకు సార్ ఈ ఆరు నెలల నుంచి, గత ఆరు నెలల నుంచి సైలెంట్గా ఉండిపోయారు? ఏమన్నా కారణాలు ఉంటాయి?
no no electioneering is different. చాలా ఫ్యాక్టర్స్ పనిచేస్తే నా ఫైనాలిటీ my opinion is అంత డీప్గా చెప్పలేము మనము.
ఉమ్.
ఫైనాలిటీ నా ఒపీనియన్ ఏంటంటే ఈ ఎక్కువ ఎడ్జ్ జగన్కే ఉందనేది నా ఒపీనియన్.
అలాగే వాలంటీర్లకి ఎన్డీఏ కూటమి వస్తే పదివేలు చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు అన్నారు సార్, అది ఎందుకు?
అది పొలిటికల్ గేమ్ అండి. అది అది వాళ్ళు మీరు మీరు వస్తే చేయరా? మీరు వస్తే లక్ష రూపాయలు చేస్తారు.
ఉమ్. అలాగే కేసీఆర్ గారు కమెంట్ చేసేసారు రెండు రోజుల క్రితం, మళ్ళీ జగనే వస్తారని చెప్పేసి అన్నారు.
నాకు తెలియదండి, నేను చూడలేదు. కానీ Jagan నా పర్సనల్ ఒపీనియన్ అయితే as advocate in the High Court of Telangana, as per my this knowledge, కొంచెం జగన్కి ఎడ్జ్ ఉంది, జగనే రావచ్చు.
Okay, thank you sir.
ఓబలైజ్.